Praise the lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ప్రతి ఉదయం దేవుని సమయం అనేటువంటి కార్యక్రమానికి మిమ్మల్ని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. ప్రియా దేవుని బిడ్డలారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ మరొకసారి నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం పరిశుద్ధ గ్రంథంలో నుండి ఒక చిన్న మాటని మనం ధ్యానం చేసుకుందాం. సామెతల గ్రంథం పదమూడవ అధ్యాయం నాలుగవ వచనాన్ని నేను చదువుతాను. మీరు జాగ్రత్తగా ఆలకించగలరని సవినయంగా కోరుకుంటున్నాను. సోమరి ఆశపడును కానీ వాని ప్రాణమునకేమీ దొరకదు, శ్రద్ధ గల వారి ప్రాణము పుష్టిగా ఉండును. విన్నారా ప్రియులారా? సోమరి ఆశపడతాడంట కానీ సోమరికి ఏమీ దొరకదట. అదే శ్రద్ధ గలవాడైతే వాడు పుష్టిగా జీవిస్తాడనేటువంటి విషయాన్ని సొలొమోను భక్తుడు తేటగా తెలియజేస్తున్నాడు. ప్రియులారా, ఈ దినం పరిశుద్ధ గ్రంథంలో సొలొమోను భక్తుడే ఒక చక్కటి సందేశాన్ని మనకు తెలియజేస్తున్నాడు. ఆ సందేశాన్ని మీకు తెలియచేయాలని నేను ఆశపడుతున్నాను. ఒకసారి ఆ సందేశాన్ని మనం చూద్దాం. అదే సామెతల గ్రంథం ఇరవై నాలుగవ అధ్యాయం ముప్పై వచనం నుండి ముప్పై నాలుగవ వచనం వరకు నేను చదువుతాను. మీరు కొంచెం జాగ్రత్తగా ఆలకించండి. సోమరి వాని చేను దాటి నేను రాగా, సోమరి వాని చేను నేను దాటి రాగా, తెలివి లేని వాని ద్రాక్ష తోట నేను దాటి రాగా, ఇదిగో దాని అందంతటా ముండ్ల తుప్పలు బలిసి ఉండెను, దోలగుండ్లు దాన్ని కప్పి ఉండెను, దాని రాతి గోడ పడి ఉండెను. నేను దానిని చూచి యోచన చేసుకుంటుని, దాన్ని కనిపెట్టి బుద్ధి తెచ్చుకుంటుని. ఇంకా కొంచెం నిద్ర, ఇంకా కొంచెం కునుకుపాటు, పరుండుటకై ఇంకొంచెం చేతు చేతులు ముడుచుకొనుట, నీటి వలన నీకు దరిద్రము పరిగెత్తి వచ్చును, ఆయుధస్తులు వచ్చినట్లు లేమి నీ యొద్దకు వచ్చును. విన్నారు ఈ మాట? సొలొమోను భక్తుడట సోమరివాని చేను దాటి వెళ్తున్నాడంట.
సోమరివాని చేను దాటి వెళ్తున్నప్పుడు ఆ సోమరివాని చేను ఎలా ఉందట అంటే, ఆ తోట అంతా కూడా ముండ్ల తప్పులు, దోలగొండ చెట్లు, పంట పండాల్సిన దానికి పంటకు బదులుగా పిచ్చికంప, దోలగొండ చెట్లు, ముండ్ల తుప్పులన్నీ కూడా మొలిసి పంట కానరానిటువంటి పరిస్థితి ఆ చేలో కనబడుతుందట. ప్రియులారా, దానికి ఉన్నటువంటి ప్రాకారపు గోడ కూడా, ఆ పంట చుట్టూ ఉన్నటువంటి ప్రాకారపు గోడ కూడా, రాతి గోడ అంతా కూడా పడిపోయినట్లుగా సొలొమోను భక్తుడు గమనించాడట. వాస్తవమే కదా ప్రియులారా, ఈ దినం ఏదైనా ఒక పంట మనం వేసామనుకోండి, ఆ పంటకు తగినట్లుగా ప్రతిరోజు వ్యవసాయకుడు ఏం చేస్తాడు? వెళ్తాడు, ప్రతి ఉదయం వెళ్తాడు, పంట ఎలా ఉందో చూస్తాడు. ఆ పంటలో ఏదైనా పురుగు కనపడుతుంటే ఆ పురుగుకు సంబంధించినటువంటి మందు తీసుకుంటాడు. ఆ చేనంతా కూడా మందు పిచికారీ చేస్తాడు. ఒకవేళ ఆ పొలంలో ఏమన్నా మరి కలుపు మొక్కలు ఏమైనా మొలిచినట్లు కనబడుతుంటే వెంటనే ఆ కలుపు మొక్కలన్నింటినీ కూడా ఏరి పీకి పారేస్తాడు. ఇంకా ఏమైనా ఆ పొలం గట్లన్నిటి కూడా ఏమైనా ఎలుకలు కానీ, పందికొక్కులు కానీ, లేకపోతే ఏ ఇతర జంతువులైనా ఆ పొలం గట్లన్నీ కూడా తెగిపోయినట్లుగా కనబడితే వాటిని వేసుకోవడానికి ప్రయత్నం చేస్తాడు. ఒకవేళ పంటకి ఏమైనా నీరు అవసరమైతే ఆ నీరు ఎప్పుడు కట్టుకోవాలి అనేటువంటి ఒక ఆలోచన ఒక మంచి వ్యవసాయకుడు కలిగి ఉంటాడు. దానిని బట్టి ఆ వ్యవసాయకుని యొక్క పంట దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా ఉంటుంది. కానీ ఇక్కడ సొలొమోను భక్తుడు చూసినటువంటి పంట అంట, పంట అంతా కూడా ముండ్ల తొప్పలు మొలిచినాయంట, దూలగొండి చెట్లు మొలిచినాయంట. ఆ పంట చుట్టూ ఉన్నటువంటి ప్రాకారపు గోడ, రాతి గోడ పడిపోయినట్లుగా కనబడుతుందంట సొలొమోను భక్తునికి. ప్రియ దేవుని బిడ్డలారా, దీనికి అంతటికి కారణం ఏంటి అంటే సోమరితనం. ఆ పంట వేసినటువంటి వాని యొక్క సోమరితనం. ఇందాక మనం చదువుకున్నాం కదా, సోమరి మరి సోమరి తన యొక్క ప్రాణమునకు ఆశపడతాడు కానీ ఆ ప్రాణానికి ఏమీ లాభం ఉండదు. అదే శ్రద్ధ గలవాడు ప్రాణాన్ని సంతృప్తి పరుచుకుంటాడంట. ఏదైనా ఒక పని చేసినప్పుడు ఆ పనికి తగినటువంటి ఫలము ఆశించి ఒక పంట వేసిన, ఒక పని ప్రారంభించిన ఆ పంటకు ఆ పనికి తగినటువంటి ఫలాన్ని ఆ సోమరి కాకుండా సోమరిగా బ్రతకకుండా శ్రద్ధ కలిగినటువంటి వాడై దాన్ని ఒక ఆలోచన తీసుకొని దాని విషయంలో ప్రియ దేవుని బిడ్డలారా ఒక సంతృప్తికరమైనటువంటి జీవితాన్ని అనుభవిస్తాడు. ఆ పంట పండి ఇంటికి వచ్చినప్పుడు ఆ పంట వలన వచ్చినటువంటి లాభమును బట్టి ఆ యొక్క శ్రద్ధ కలిగినటువంటి వాడు ఎంత సంతోషిస్తాడో తెలుసా? అదే సోమరైతే ఏం చేస్తాడు? ప్రియ దేవుని బిడ్డలారా, నేటి సమాజంలో మనం చూస్తున్నాం కదా, పంట సరిగా పండక, సోమరితనం చేత పంటను సరిగా పట్టించుకోక లేనిపోని అప్పులు చేసి ఆత్మహత్యలు చేసుకుంటుంటే వాళ్ళు ఎంతమందినో మనం చూస్తున్నాం. దీనికి అందరికీ కారణం ఏమిటి? ప్రియ దేవుని బిడ్డలారా, పరిశుద్ధ గ్రంథంలో కొన్ని లేఖన భాగాల్ని మనము చూద్దాం. సామెతల గ్రంథం ఇరవయో అధ్యాయం నాలుగో వచనాన్ని నేను చదువుతాను, మీరు జాగ్రత్తగా ఆలకించండి. విత్తువేయు కాలమున సోమరి దున్నడు, కోతకాలమున పంటను కూర్చి వాడు విచారించినప్పుడు వానికి ఏమీ లేకపోవును. వినారా? విత్తువేయు కాలమున సోమరి దున్నడట. దేవుని బిడ్డలారా, సోమరికి విత్తనం వేసేటువంటి కాలం కూడా తెలియక, ఎప్పుడు విత్తనం వేయాలో ఆ యొక్క అనుభవం తెలియక, ఆ యొక్క సమయానికి పంటను సరిగా దున్నుకోలేక, పంటను సరిగా ఒక విత్తనం వేసేదానికి అనువుగా మరల్చుకోలేక సోమరి ఏం చేస్తుంటాడు? ఆ కాలాన్ని గుర్తించలేడు. కాలాన్ని గుర్తించక సోమరితనం పెరిగిపోయి వేసుకోవచ్చులే ఎప్పుడొక రోజు, ఆ వేసుకోవచ్చులే, ఇంకా సంవత్సరం అంతా ఉంది కదా, ఏదో ఒక కాలం వేసుకోవచ్చులే అని కాలాన్ని గుర్తించలేక సోమరి తన యొక్క పంటను పాడు చేసుకుంటాడు. కాలం దాటిపోతుంది. కాలం దాటిపోయిన తర్వాత కోతకాలము తర్వాత విత్తనం వేసి కోతకాలమున ఆ పంటను చూసి ఆ పంటను కోసుకోవాలని ఆశించినప్పుడట వానికి ఏమీ దొరకదట. వాస్తవమే కదా, పంట వేయడానికి ఒక కాలం అనేది ఉంటుంది. ఆ పంట వేసేటప్పుడు ఆ కాలానికి తగినట్లుగా పంట వేస్తే, ఆ సమయానికి తగినట్లుగా ఆ పంటను జాగ్రత్తగా కాపాడుకుంటే వానికి సమృద్ధి అయినటువంటి ఆశీర్వాదం ఆ పంట ద్వారా మనకి ఖచ్చితంగా లభిస్తుంది. ఎందుకంటే కష్టపడి ప్రయోజనం చే కష్టపడి పనిచేసినటువంటి వాని కష్టం ఎప్పుడు కూడా వృధాగా పోదు. ఆ ఫలితం ఖచ్చితంగా ఆశీర్వాదకరంగా అనుభవిస్తారు. అయితే ఇక్కడ సోమరితనం అనేది ఒక పంటను కానీ, ఒక వ్యక్తిత్వాన్ని కానీ, ఒక జీవితాన్ని కానీ పైకి రానివ్వకుండా, ఎదగకుండా ఉండేటట్లుగా చేస్తుందట. అది పంటైనా, కుటుంబమైనా, లేకపోతే ఆధ్యాత్మికమైన సంగతైనా, ఆధ్యాత్మిక ఎదుగుదలైనా సరే, ఏ విషయంలోనైనా సరే సోమరితనం అనేది పొరపాటు మనకు పనికిరాదు.
సోమరి ఆశిస్తాడు కానీ వానికి ఏమీ దొరకదని అదే సొలొమోను భక్తుడు సెలవిస్తున్నాడు. దానికి కారణం ఏంటంటే సోమరితనం, సోమరితనం. ప్రియదేవుని బిడ్డలారా, ఇంకొక మాటను కూడా నేను చదువుతాను, మీరు చూడండి. ఇదే సామెతల గ్రంథం ఇరవై ఒకటో అధ్యాయం ఇరవై ఐదో వచనాన్ని నేను చదువుతాను, జాగ్రత్తగా వినండి. సోమరి వాని చేతులు పనిచేయనొల్లవు, వాని ఇచ్చ వానిని చంపును. విన్నారా? సోమరి వాని చేతులు పనిచేయవు. అందుకే ఇందాక సొలొమోను భక్తుడు పలికినటువంటి ఆ యొక్క పంటలో ముండ్ల తుప్పలు, దూలగొండ్లు చెట్లు మొలవడానికి కారణం ఏమిటి అంటే సోమరి వాని చేతులు పనిచేయవు గనక. సోమరి వాని చేతులు పనిచేయవు కాబట్టి ఆ సోమరి ఆశపడినా ఏమీ దొరకని పరిస్థితి, కాలాన్ని గుర్తించలేక అనువుగాని సమయంలో పంట వేసి పంటనైతే ఆశిస్తాడు కానీ ఆ పంట సమృద్ధిగా వాని కుటుంబానికి రాలేనటువంటి పరిస్థితి. ఈ రోజున వ్యవసాయకులముగా లేకపోతే సంఘ వ్యవసాయకులుగా మన జీవితాల్లో కూడా మనం ఏం చేయాలంటే కాలాన్ని గుర్తించి, సమయాన్ని గుర్తించి మనం పంట వేస్తూ ఆధ్యాత్మికమైనటువంటి పంటను కూడా మనం ఎదిగింపు చేసుకుంటూ ఉండాలి. ప్రియ దేవుని బిడ్డలారా, ఒక పొలం విషయంలోనే అని కాదు కానీ సంఘం అనేటువంటి యొక్క పంట విషయంలో కూడా యేసు ప్రభు వారు త్వరగా రానై ఉన్నాడు కాబట్టి, పంట కోసేటువంటి సమయం ఆసన్నమైంది కాబట్టి మరి మంచి వ్యవసాయకులుగా మనము కూడా ఏం చేయాలి? శ్రద్ధగా పనిచేయాలి. శ్రద్ధగా పనిచేసి మన ఫలాన్ని తర్వాత మనం ఆశించాలి. పరలోకంలో మనకంటూ ఒక ఫలభరితమైనటువంటి ఆశీర్వాదం ఉందని గుర్తించి ఆ ఫలాన్ని మనం ఆశించాలి. అందుకనే యేసు ప్రభు వారు అంటున్నాడు, నేను మంచి వ్యవసాయకుణ్ణి అని. వ్యవసాయకుడైనటువంటి ఆయన ఏం చేస్తున్నాడు? పంటను గురించి ఆశిస్తున్నాడు. ఆ పంట ఎవరి ద్వారా కోయాలనుకుంటున్నాడు అంటే మనల్ని ఈ లోకానికి వ్యవసాయకులుగా పంపి, ఆయన పిల్లలుగా వ్యవసాయకులుగా మనల్ని పంపి, మనము కూడా సమయానుకూలముగా విత్తనం వేసి వాక్యం అనే విత్తనం ద్వారా ప్రేమ అనేటువంటి పంటను కోస్తూ అనేక ఆత్మలు దేవుని వైపుకి నడిపించగలిగేటట్లుగా మనం యొక్క విషయాన్ని మనం నేర్చుకోవాలి. అదే సమయంలో శరీరానుసారంగా కూడా మనం ఆలోచన చేస్తే ఒక పంటను మనం ఎప్పుడు కోసుకోవాలి? సోమరి అన సోమరితనం అనేది మన జీవితానికి ఎప్పుడైనా శాపాన్ని మిగులుస్తుంది అనేది మనం గ్రహించాలి. ప్రియదేవుని బిడ్డలారా, ఎందుకంటే సోమరి వాని చేతులు పని చేయవట, పని చేయనీయవట. సోమరివానికి ఆ చేతులు పని చేయనీయవు. రేపు చూద్దాంలే, ఎల్లుండి చేసుకుందాంలే, మర్నాడు చేసుకుందాంలే అని కాలాన్ని దాటవేస్తుంటాడు సోమరి. అందుకే సోమరివానికి ఏమీ దొరకదు. పంట వేస్తుంటాం కానీ ఏమీ దొరకలేనటువంటి పరిస్థితి. ప్రియులారా, ఈ రోజున సోమరితనం మనల్ని ఏలుబడి చేస్తుంటే ఒకవేళ ఆ సోమరితనం అనేది మనకి తగదు అనేటువంటి విషయం బైబిల్ మనకి తేటగా బోధిస్తుంది. ప్రియ దేవుని బిడ్డలారా, అందుకనే యేసు ప్రభు వారు ఒక ఉపమానం చెప్తున్నారు.
ఒక ముగ్గురు వ్యక్తులు పిలిచి ఒకరికేమో ఐదు వెండి నాణ్యాలు, ఒకరికేమో పది వెండి నాణ్యాలు, ఒకరికేమో రెండు వెండి నాణ్యాలు ఇచ్చి వారిని వెళ్ళి మీరు వ్యాపారం జరిగించి దీని ద్వారా లాభం సంపాదించుకోండి అని చెప్పి ఆయన ముగ్గురు వ్యక్తులను పంపించాడు. మొదటివాడు వెళ్ళాడు, ఆ పది వెండి నాణ్యాలతో మరి ఒక పది వెండి నాణ్యాలు సంపాదించి వ్యాపారం చేసి ఇరవై వెండి నాణ్యాలు తీసుకొని వచ్చి తన యజమానికి ఇచ్చాడు. ఐదు నాణ్యాలు తీసుకున్నటువంటి వాడు కూడా వెళ్ళి దాని ద్వారా వ్యాపారం చేసి పది వెండి నాణ్యాలు తీసుకొచ్చి యజమానికి ఇచ్చాడు. కానీ రెండు వెండి నాణ్యాలు తీసుకున్నాడే వాడట ఏం చేస్తాడు తెలుసా? ఆ రెండు వెండి నాణ్యాలు భూమిలో పాతిపెట్టి యజమానుడు వచ్చి అడిగినప్పుడు తిరిగి వెళ్ళి యజమానుతో అంటున్నాడు, అయ్యా, నువ్వు విత్తన దాన్ని కోయివాడవని, నువ్వు కఠినోడు అని నేను గుర్తించి ఈ నాణ్యాలు నేను నా పొలంలో దాచిపెట్టాను, ఇదిగో నీ వెండి నాణ్యాలు నువ్వే తీసుకొని చెప్పేసి ఇస్తున్నాడట. ప్రియ దేవుని బిడ్డలారా, ఆలోచన చేయండి. అప్పుడు యేసుప్రభు అంటున్నాడు, సోమరివైన చెడ్డదాసుడా, ఈ రెండు వెండి నాణ్యాలు కూడా నువ్వు అప్పిచ్చినట్లయితే కనీసం వడ్డీ అన్నా వచ్చేది కదా అని యజమానులు వాడిని గద్దించినట్లుగా యేసు ప్రభు వారు ఒక ఉపమానాన్ని మనకు తెలియజేస్తున్నారు. అంటే దీని యొక్క అర్థం ఏమిటి ప్రియులారా, గమనించండి. సోమరితనం అనేది మనకి ఎప్పుడు కూడా పనికిరాదు. సోమరితనం అనేది మన యొక్క నోటికాడు కూడును పోగొడుతుంది. సోమరితనం అనేది మన యొక్క జీవితాన్ని నాశనం చేస్తుంది. సోమరితనం అనేది మన కుటుంబాన్ని పతనం చేస్తుంది. కాబట్టి సోమరితనం అనేది మనకి ఎప్పుడు కూడా తగినది కాదు. శ్రద్ధ కలిగినటువంటి వారమై మన కుటుంబాన్ని, మన సంఘాన్ని, మన యొక్క ఆధ్యాత్మిక స్థితిని మనం కాపాడుకుంటూ మనం దైనందిన జీవితంలో మనం ముందడుగు వేద్దాం. దేవుడు ఆ కృపను మనకు దయచేయునుగాక. ప్రార్థన చేసుకుందామా? మహాపరిశుద్ధుడా, కృపగల దేవా, నీకు వందనాలు ప్రభా. తండ్రి, మరి సోమరి నైనా మరి ఆశించినది వానికి దొరకదని, శ్రద్ధ గలవాడు తండ్రి మరి ఐశ్వర్యవంతుడవుతారని మీరు తెలియజేశారు. అవునయ్యా, సోమరి ఎందుకు దొరకటం లేదో, ఆశించింది ఎందుకు పొందుకోలేకపోతున్నాడు అనే విషయాన్ని కూడా మీరు బాగా తెలియజేశారు. తండ్రి, మరి సోమరి విత్తుకాలాన్ని గుర్తించలేక, నైనా పంట వేయాల్సినటువంటి సమయంలో పంట వేయలేక, ఒకవేళ వేసినా కూడా ఆ పంటను సరిగా పట్టించుకోకపోగా, నైనా మరి పంటలో ముండ్ల తుప్పలు, దూలగొండి చెట్లు మొలవడం వలన తగినటువంటి ఆశీర్వాదం వాని జీవితంలో లేదు. తండ్రి, ఈ రోజున మా జీవితంలో అటువంటి సోమర్తనం అనేది అనేది ఒక ఏలుబడి చేస్తుంటే ఆ సోమర్తనం అనేది మేము తుడిచిపెట్టుకొని వదిలిపెట్టి తండ్రి మా దైనందిన జీవితంలో శ్రద్ధ కలిగినటువంటి వారమై నీ ద్వారా ఆశీర్వాదం పొందుటకు సహాయం దయచేయమని కోరుతున్నాం. నైనా మీరు ఇచ్చినటువంటి ఉపమానంలో తండ్రి ఏ విధంగా అయితే నీ దాసులు వ్యాపారం చేసి లాభం సంపాదించారు, మరి పొలంలో దాచిపెట్టినటువంటి వెండి నాణాలు కలిగినటువంటి వాడు ఏ విధంగా ప్రతిఫలం పొందాడనే విషయాన్ని కూడా మీరు మాకు తెలియజేశారు. అలాగే తండ్రి, మా జీవితాల్లో మీరిచ్చిన కృపలను ప్రభా మేము మీ కొరకు వాడి అనేక ఆత్మలు సంపాదించినటువంటి మంచి పనివారుగా మమ్మల్ని సిద్ధపరచమని కోరుతున్నాం. ఒకవేళ శరీర సంబంధమైన ఆశీర్వాదం అయితే శ్రద్ధగా పనిచేసి దాని ద్వారా ఆశీర్వాదం పొందేటువంటి కృపను మాకు దయచేయమని కోరుతున్నాం. లోక సంబంధమైనటువంటి ఆశీర్వాదం కూడా శ్రద్ధగా పనిచేయడం ద్వారా వస్తుందని కూడా తెలియజేశారు. తండ్రి, మా యొక్క వ్యక్తిగత జీవితాల్లో ఏ పరిస్థితులైనా కూడా దీవెన అనేది సోమర్తనం వల్ల రాదని మీరు తెలియజేసిన మాటను బట్టి స్తోత్రాలు. మా బ్రతుకులో ఆ సోమర్తనం ఉంటే దాన్ని తొలగించుకొని శ్రద్ధ అనేటువంటి వాంఛ కలిగి మరి తండ్రి మేము నడిపించబడ్డకు సహాయం దయచేయమని, మహిమ ఘనత ప్రభావాలు మీరే పొందుకోమని మీ ఘనమైన కృపగల హస్తానికి ఈ సమయాన్ని అప్పగిస్తూ యేసు నామములో అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. మంచిది ప్రియులారా, మరి ఈ దినమంతా దేవుని కాపుదల మీకు తోడైండును గాక. మరి ఈ యొక్క వర్తమానాన్ని మీరు వినండి, అనేకులకు షేర్ చేయండి. తద్వారా మరి మీ యొక్క సమ్మతిని, మీ యొక్క భావం ఏంటో మరి కామెంట్స్ రూపంలో మాకు తెలియచేయండి. మరి ఇంకా మీ యొక్క స్నేహితులకి, శ్రేయోభిలాషులకి ఈ యొక్క వర్తమానాన్ని షేర్ చేసి తద్వారా ఈ పరిచర్యకు ప్రోత్సాహకరంగా ఉండ ఉండగలరని తెలియజేస్తూ ఈ మాటలు నేను ముగిస్తున్నాను. ఒకవేళ ప్రార్థన అవసరతలు ఏమైనా ఉంటే స్క్రీన్ మీద కనపడుతున్నటువంటి ఫోన్ నెంబర్లకి మీ యొక్క ప్రార్థన అవసరతలు పంపండి. ఖచ్చితంగా మీ కొరకు మేము ప్రార్థన చేస్తాం. సెలవు తీసుకుందాం.